ఉగ్రవాదుల దాడికి నిరసనగా పెద్దపల్లి బంద్ ప్రశాంతం. జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పహల్గాంలో ఉగ్రవాదుల చేతిలో దాదాపు ఇరవై మంది పర్యాటకులను కాల్చి చంపినందుకు గాను భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పెద్దపల్లి పట్టణంలోని వ్యాపార వాణిజ్య సంస్థలు, బ్యాంకులు బంద్ చేయించి పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ మత ఛందాసవాదంతో పాకిస్తాన్ ఇస్లామిక్ ప్రేరేపిత సంస్థలు దాడులు చేస్తుంటే చూస్తూ ఊరుకోబోమని, దీనికి ప్రతిచర్య తప్పకుండా ఉంటుందని హెచ్చరించారు. దేశంలో శాంతికి విఘాతం కలిగించే ఇలాంటి అసాంఘిక శక్తులపై మోడీ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని చెప్పారు.
ఈ రోజున యావత్ భారతదేశ ప్రజలందరూ చాలా శోక సముద్రంలో ఉండడం జరిగింది. ఎందుకంటే కాశ్మీర్లో జరిగినటువంటి ఏదైతే మతోన్మాద పాకిస్తాన్ ఇస్లామిక్ ప్రేరిత ఉగ్రవాదులు ఏదైతే జరిగిందో, ఒక మతాన్ని చూసి మీరు హిందువా ముస్లిమా అని చూసి మరీ పాయింట్లు విప్పి వాళ్ళు నిర్ధారించుకొని ఆ ఇరవై ఏడు మంది మీద ఏదైతే ఉగ్రదాడి చేసిందో, ఈ రోజున ప్రపంచ దేశాలు కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్న సంగతి మనందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున చూసుకున్నట్టయితే యావత్ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ చాలా శోక సముద్రంతో ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున దానికి ఉద్దేశ ఉద్దేశపూర్వకంగా ఈ దాడులు జరిగినాయని చెప్పి దాన్ని ఖండిస్తూ మా స్థానిక పెద్దపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లోని పట్టణం అలాగే మండలంలో ఈరోజు బంద్ ప్రకటి- ప్రకటించడం జరిగింది. ఈ బంద్లో వ్యాపారస్తులు, వాణిజ్య సంస్థలు, బ్యాంకింగ్ సెక్టార్లు, అనేక కార్మిక కర్షకులు కూడా ఈ కాక ఈ ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొన పాల్గొనడం జరిగింది పాల్గొనడం జరిగింది అలాగే ఈ వాణిజ్య వ్యాపారులు ఏదైతుందో వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా ఈ రోజున బంద్ ప్రకటించడం ఇది చాలా హర్షించదగ్గ విషయము. వారికి భారతీయ జనతా పార్టీ నుంచి అభినందనలు, అలాగే ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఇలాగే మనము ఏదన్నా దేశం మీద ఇలాంటి ఉగ్రవాదులు జ- దాడులు జరిగితే మనందరము ఐక్యతగా సంఘటన సంఘటితంగా కావాల్సిన అవసరం ఉంది. రేపేదన్నా భారత ప్రధానమంత్రి వర్యులు ఈ దేశం ఆ, దేశ అభ్యున్నత కోసము, దేశ ప్రజల హితం కోసము ఏదన్నా డిసిషన్ తీసుకుంటే మేమందరము వారందరికీ సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.